Kamareddy జిల్లా సదాశివ్ నగర్ మండలం అడ్లూరు ఎల్లారెడ్డి పెద్ద చెరువులో ఒకేసారి ముగ్గురు ఆత్మహత్యకు పాల్పడిన పరిస్థితి. బిక్నూరు ఎస్ఐ సాయి కుమార్, బీబీపేట police స్టేషన్కి చెందిన మహిళా కానిస్టేబుల్ శృతి అండ్ ఒక కంప్యూటర్ ఆపరేటర్ నిఖిల్, వీళ్ళందరూ కూడా ఎల్లారెడ్డి పెద్ద చెరువులో దూకి ఆత్మహత్య చేసుకున్నారు. ఆల్మోస్ట్ ముగ్గురు బాడీస్ కూడా ఒకే దగ్గర అంటే లభ్యమైన పరిస్థితి కనిపిస్తోంది. అయితే అసలు ఏం జరిగింది, ఏంటి, వీరి ముగ్గురు మధ్య అసలు ఏం సంభాషణ జరిగింది అండ్ వీళ్ళు ముగ్గురు కూడా ఎలా పరిచయం ఏంటి అనేది కూడా పోలీసులు ఇప్పుడు కనుక్కునే ప్రయత్నం అయితే చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. అయితే ఈ పెద్ద చెరువు వద్ద కారు ఆగి ఉండడాన్ని స్థానికులైతే గమనించిన పరిస్థితి. బట్ ఈ ఎవరైతే కానిస్టేబుల్, మహిళా కానిస్టేబుల్ శృతి ఉన్నారో, ఆ తర్వాత ఎస్ఐ సాయి కుమార్ ఉన్నారో, వాళ్ళిద్దరు ఫ్యామిలీస్ కూడా, వాళ్ళ ఇద్దరికి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ కూడా నిన్న పదకొండు గంటలకు వీళ్ళ ఇద్దరి ఫోన్స్ స్విచ్ ఆఫ్ ఉన్నాయి. సో ఎందుకు ఏంటి అని వాళ్ళ కొలీగ్స్కి కాల్ చేశారు. కాల్ చేసినప్పుడు అప్పుడు పోలీసులు కూడా రంగంలోకి దిగి వెతకడం స్టార్ట్ చేశారు. వాళ్ళ ఫోన్స్ ఎక్కడైతే స్విచ్ ఆఫ్ అయి ఉన్నాయో దా ప్లేస్ని ట్రేస్ చేసినప్పుడు ఈ పెద్ద చెరువు వద్ద కంప్లీట్గా వాళ్ళ ఫోన్స్ అయితే ట్రేస్ అయ్యాయి. అగైన్ అగైన్ అక్కడ స్థానికులు కూడా సేమ్ కంప్లైంట్ని పోలీసులకు కూడా చెప్పిన పరిస్థితి. ఇక్కడ ఒక కారు ఉంది, పూర్తిగా వాళ్ళ పర్స్ కావచ్చు, చెప్పులు కావచ్చు, ఇక్కడే ఈ కార్ దగ్గరే ఉన్నాయి. మరి చెరువుకు దగ్గరలో ఇవి కనిపిస్తున్నాయి అనే ఇన్ఫర్మేషన్ స్థానికులు కూడా పోలీసులకు ఇవ్వడం, వెంటనే అక్కడికి వచ్చి డెఫినెట్లీ ఈ ఈ వస్తువులు ఎవరి అయితే ఉన్నాయో ఇవన్నీ కూడా ఈ అంటే మేబీ ఇందులోనే ఏమైనా దూకారా వీళ్ళందరూ అనేది కూడా అనుమానం వచ్చి ఆ పోలీసులు సర్చ్ చేయడం స్టార్ట్ చేశారు. గజ ఈతగాళ్ళని కూడా రంగంలోకి దించారు. అట్లనే ఫైర్ సిబ్బందిని కూడా పిలిపించారు. రాత్రి ఒంటి గంట సమయంలో డిసిషన్ తీసుకోవడం, ఆ తర్వాత సర్చ్ ఆపరేషన్ చేసినప్పుడు రాత్రి అంటే సాయంత్రం నుంచి రాత్రి ఒంటి గంట ప్రాంతంలో ఒక ఇద్దరు మృతదేహాలు లభ్యమయ్యాయి. అవి ఎవరివి అంటే ఈ నిఖిల్ అండ్ కానిస్టేబుల్ శృతికి సంబంధించిన మృతదేహాలు లభ్యమయ్యాయి. కానీ ఈ ఎస్ఐ సాయి కుమార్ ఎవరైతే ఉన్నారో ఆయన మృతదేహం దొరకలేదు. రాత్రి పొద్దుపోయింది. సో గజ ఈతగాళ్ళకు కూడా సర్చ్ ఆపరేషన్ పాసిబుల్ కాలేదు. ఎందుకంటే లైట్స్ అవన్నీ కూడా అవసరమవుతాయి కాబట్టి అప్పుడు ఉన్నంత మట్టుకు మాత్రం వెతికినప్పుడు వీళ్ళిద్దరి డెడ్ బాడీస్ దొరికాయి. ఆ తర్వాత పొద్దున ఎప్పుడైతే మళ్ళీ సర్చ్ చేయడం మొదలుపెట్టారో ఆ లోపలే మరి శృతి ఇంకా ఆ తర్వాత నిఖిల్ మాత్రమే ఇందులో దూకి చనిపోయారా, సో వీళ్ళిద్దరిని కూడా చెరువులోకి తోసేసి ఏమైనా ఈ ఎస్ఐ సాయి కుమార్ ఎస్కేప్ అయ్యారా, ఇలాంటి పుకార్లు కూడా వచ్చాయి. ఎందుకంటే సాయి కుమార్ డెడ్ బాడీ మాత్రం అప్పటి వరకు అంటే మార్నింగ్ ఎయిట్ థర్టీ ప్రాంతం వరకు కూడా దొరకలేదు. పొద్దున అగైన్ ఐదు గంటల నుంచి పోలీసులు సర్చ్ అంటే గజ ఈతగాళ్ళు సర్చ్ ఆపరేషన్ స్టార్ట్ చేసినప్పుడు ఇలాంటి అనుమానాలే ఉన్నాయి. ఇద్దరు నిఖిల్ అండ్ శృతిని హత్య చేసి అంటే చెరువులోకి తోసేసి ఆ తర్వాత ఎస్ఐ సాయి కుమార్ ఎస్కేప్ అయ్యారా అనేది కూడా కొంత అనుమానం, కొంత ఈ వార్తలు కూడా స్ప్రెడ్ అయ్యాయి. కానీ పొద్దున ఎనిమిదిన్నర ప్రాంతంలో S I Sai Kumar cell phone కూడా అక్కడే దొరికింది. సో మొత్తం ముగ్గురు ఒకేసారి ఒకే ప్లేస్లో అంటే వాళ్ళ డెడ్ బాడీస్ లభ్యం అవ్వడంతో ఇప్పుడు చాలా అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. అసలు ఈ ఎస్ఐ స్వస్థలం మెదక్ జిల్లా కొల్చారం అండ్ గాంధారికి చెందినటువంటి శృతి అయితే వీళ్ళిద్దరు కూడా పదేళ్లుగా కానిస్టేబుల్ విధులు నిర్వహిస్తూ వస్తున్నారు. ఈ శృతి ఎవరైతే ఉన్నారో కానిస్టేబుల్ శృతి, ఆమెకు వివాహం జరిగి ఆమె ప్రస్తుతం విడాకులు తీసుకున్నారు. అండ్ బీబీపేట పోలీస్ స్టేషన్లో శృతి కానిస్టేబుల్గా చేస్తోంది. అందులోనే కంప్యూటర్ ఆపరేటర్గా నిఖిల్ కూడా ఉద్యోగం చేస్తున్నారు. అక్కడే ఎస్ఐ సాయి కుమార్ కూడా అక్కడే పనిచేసేవాడు. సో వీళ్ళు ముగ్గురు కూడా ఒకే దగ్గర పనిచేసినటువంటి వ్యక్తులు. ఇప్పుడు ఈ ముగ్గురు మధ్యలో ఎట్లాంటి సంబంధం ఉంది, మరి ఇంత అంటే ఆత్మహత్య చేసుకోవడానికి గల కారణం ఏంటి అనేది కూడా పోలీసులు అయితే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. కానీ సాయి కుమార్ రెండేళ్ల క్రితం అయితే బీబీపేట ఎస్ఐగా పనిచేసిన సమయంలోనే శృతి అక్కడే పనిచేసేవారు. సో ఆమెకు అప్పటికే వివాహమై భర్తతో విడాకులు కూడా తీసుకుంది కాబట్టి సాయి కుమార్ అండ్ శృతి మధ్య కొంత పరిచయం ఉండడం, ఆ తర్వాత అది మేబీ వివాహేతర సంబంధానికి గిన దారి తీసిందన్న ఆరోపణలు కూడా ప్రస్తుతం అయితే వినిపిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో వీరి మధ్య బీబీపేట సింగిల్ విండో సొసైటీలో ప్రస్తుతం ఆపరేటర్గా పనిచేస్తున్నటువంటి నిఖిల్, ఈ వీళ్ళిద్దరి వ్యవహారం కూడా ఈ నిఖిల్ అనే వ్యక్తికి మాత్రమే తెలుసు. కాబట్టి ఈ ఏదైనా మరి శృతి ఎస్ఐని పెళ్లి చేసుకోమని ఒత్తిడి తెచ్చిందా లేకపోతే ఇంకేమైనా జరిగిందా అనే కోణంలో కూడా విచారణ చేస్తూ ఉన్నారు. అయితే ప్రస్తుతం అయితే సాయి కుమార్ బీబీపేటలో పనిచేయట్లేదు. ఎస్ఐ సాయి కుమార్ ఆయన బిక్నూర్కి మూవ్ అయిపోయాడు, బదిలీ అయింది. సో కొంత శృతితో దూరం పెరిగింది. ఒక సంవత్సరంన్నర నుంచి సాయి కుమార్ బిక్నూర్కి బదిలీ అయిపోయాడు కాబట్టి కొంత దూరం పెరిగింది. అయితే శృతి మాత్రం అప్పటి నుంచి కూడా ఎస్ఐని తనను పెళ్లి చేసుకోవాల్సిందిగా ఒత్తిడి తెస్తున్నట్టుగా కూడా కొంత అనుమానాలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. సో ఈ ఒత్తిడి కారణంగానే వీళ్ళందరూ కూడా, అంటే ఈ నిఖిల్కి వ్యవహారం తెలుసు, ఆ ఆపరేటర్కి ఎవరైతే ఉన్నారో ఆయనకి ఆ వ్యవహారం తెలుసు కాబట్టి వీళ్ళు ముగ్గురిని కూర్చోబెట్టి మరి ఏంటి ఏం చేద్దాము అనే విషయంలో వీళ్ళు ముద్దు వీళ్ళు ముగ్గురు కూడా కొంత మాట్లాడుకోవడానికి ఆ చెరువు దగ్గరికి వెళ్ళినట్టుగా మాట మాట పెరగడం, ఆ తర్వాత కొంత దురుసుగా మాట్లాడుకోవడం, ఆ తర్వాత ఇంకా లాభం లేదు అనుకున్నారో ఏంటో ఈ వ్యవహారం అంతా అందరి కుటుంబ సభ్యులకి తెలిస్తే ఇంకా పరువు పోతుంది, ఇంకా మనం ఏం చేయడానికి కూడా లేదు, మన మీద కేసులు ఫైల్ అయితే కూడా ఇంకా మన ఫ్యూచర్ కూడా స్పాయిల్ అవుతుంది. ఇట్లా అన్ని ఆలోచనలు చేసుకున్న తర్వాత మరి వీళ్ళు ముగ్గురు కూడా చెరువులో ఆత్మహత్య చేసుకోవడమే శరణ్యము అనుకొని మరి చెరువులో దూకారా అన్న అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. కానీ వీళ్ళ ఫోన్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ఇవి కీలకంగా మారబోతున్నాయి. ఎందుకంటే ఆ ఫోన్లోనే పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఏదైనా దొరుకుతుందా అని పోలీసులు అయితే ఆరా తీస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఎందుకంటే అందులో మాట్లాడుకున్న విషయాలు కావచ్చు, చాట్లో ఏమైనా ఉన్నాయా, ఆ తర్వాత కుటుంబ సభ్యులు ఏం చెప్తున్నారు, సో అందరి ఫ్యామిలీ మెంబర్స్ దగ్గరికి వెళ్ళి పోలీసులు కొంత కొంత ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత మరి ఈ కేసులో ఏం జరిగింది, ఈ ముగ్గురు ఆత్మహత్య చేసుకోవడానికి రీజన్ ఏంటి అనేది తెలిసే అవకాశం అయితే ఉంటుంది. ఈ పోలీసు అంటే ఈ వ్యవహారాన్ని అంతా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నటువంటి ఆఫీసర్ కూడా ఇదే మాట చెప్తున్నారు. సో ప్రాథమికంగా అయితే వీళ్ళు ముగ్గురు చనిపోయారు, బట్ వీళ్ళు ముగ్గురు ఒకచోట గతంలో పనిచేసే వాళ్ళు, ఇప్పుడు ఎస్ఐ సాయి కుమార్ ఇంకో చోటకు వెళ్ళిపోయారు. అయితే వీళ్ళు ముగ్గురు ఎందుకని ఒకేసారి చనిపోయారు, ఒకే చెరువులో ఎందుకు దూకి చనిపోయారు, ఆత్మహత్య చేసుకోవడానికి కారణం ఏంటి అనే కోణంలో మేము ఈ కుటుంబ సభ్యులందరినీ కనుక్కున్న తర్వాత కానీ ఈ కేసు తేలే అవకాశం లేదు అంటూ కూడా చెప్పుకొచ్చిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. కానీ ఇది ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ చర్చనీయాంశంగా మారిపోయింది పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తంగా కూడా అండ్ జిల్లా వ్యాప్తంగా కూడా. మరి ఈ కేసులో ఏం జరిగి ఉంటుంది, ఏమై ఉంటుంది, ముగ్గురు ఒకే దగ్గర ఆత్మహత్య చేసుకోవడానికి రీజన్ ఏంటి అనే కోణంలో పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది.